హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో హెల్త్కి ఎన్నో విధాలుగా ఉపయోగపడే మునగాకు ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దామండి. మునగాకుని కాడలు లేకుండా ఈ విధంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ప్యాన్లో వన్ కప్ వరకు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే మూడు నుండి నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల ఫ్రై అవ్వండి. ఇందులో రెండు ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి అన్నీ ఒక ప్లేట్లో తీసి వేసుకొని చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత మనం పొడి చేసుకుందాము. munagaku fry చేసుకుందామండి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, మూడు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఒక సెకండ్ పాటు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి దంచింది ఇలా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని కూడా వేసుకొని రెండు నుండి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆకులు మాడిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మెల్లగా గెరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఓ రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టి ఐదు నుండి ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీల్ని పొడి చేసుకుందామండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీల్ని ఈ విధంగా పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని రెండు పల్స్ ఇచ్చేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేసుకుని ఎక్కువ పౌడర్గా కాకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మనం మునగాకుతో తినేటప్పుడు మధ్య మధ్యలో పప్పులు తగిలితే టేస్ట్ బాగుంటుందండి. మునగాకంతా ఉడికి బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పల్లీల పొడిని కూడా ఇందులో వేసుకొని మునగాకుకి పల్లీల పొడి కలిసేలాగా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో కలుపుకుంటే ఈ పొడి, ఈ మునగాకు అనేది మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే munagaku fry రెడీ అండి.
మునగాకులో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మునగాకు వెయిట్ లాస్కి, డైజెస్ట్కి, వాపుని తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.